వంశీ ఎట్టి పరిస్థితుల్లో బయటికి రానిచ్చే ఆలోచన లేదు. బయటికి రాకుండా కేసుల మీద కేసులు పెట్టి ఎలాగైనా లోపలే ఉంచాలని ఆలోచన చేస్తుందట కూటమి సర్కారు. ఒకవేళ బెయిల్ మీద వచ్చినా మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయనేది గతంలో గత ప్రభుత్వ హయాంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకరు, అలాగే ఈ ప్రభుత్వంలో బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్కు ఎదురైన అనుభవం ఏదైతే ఉందో ఇప్పుడు అదే తాజాగా వంశీని కూడా అలాగే రిపీట్ కాబోతోంది అనేది. గత ప్రభుత్వంలో చింతమనేనిపై పన్నెండు కేసులు నమోదు చేసి అరవై నాలుగు రోజులు జైల్లో ఉంచారు. అలాగే మాజీ ఎంపీ నందిగం సురేష్ టీడీపీ కార్యాలయం మీద దాడి కేసులో అరెస్ట్ అయ్యారు. ఆ కేసులో బెయిల్ మీద బయటకు వచ్చారు. తర్వాత ఎస్సీ మహిళ హత్యాయత్నం కేసులో హత్య కేసులో బయటికి రాకుండా కేసు మళ్ళీ అరెస్ట్ అయ్యారు. ఆ కేసులో బయలు బెయిల్ వస్తుందా దాదాపు నూట యాభై రోజులు ఇప్పుడు జైల్లో జీవితం గడిపిన సురేష్ ఆ తర్వాతే బెయిల్పై వచ్చారు. ఇప్పుడు వల్లభనేని వంశీ కూడా దాదాపు ఇదే పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. గతంలో పదహారు కేసులు పెండింగ్లో ఉన్నాయి. తాజాగా పదుల సంఖ్యలో కేసులు అయితే నమోదవుతున్నాయి అనేది. ఇప్పుడు ఒక రకంగా ఆయన పద్నాలుగు రోజులు రిమాండ్ విధించినా సరే, ఒకవేళ బెయిల్ మీద బయటకు వచ్చినా సరే మళ్ళీ వేరే కేసులో అరెస్ట్ చేసి లోపలికి పంపించే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయట. వరుసగా ఈయన మీద కేసుల మీద కేసులు పెడుతున్నారు. రెడ్ బుక్ లో పేరున్న వంశీకి ఇప్పట్లో ఈ కష్టాలైతే వీడేలా లేవు అనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్నమాట.